హాయ్ అండి, welcome to my baby vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నా. ఫస్ట్ టైం వీడియో చూస్తే మాత్రం లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేయటం మర్చిపోవద్దు. ఇక్కడ ఏంటి కూరగాయలకు వస్తున్నారు అనుకున్నారా? ఈ రోజు అయితే మా ఇంట్లో కుటుంబ ఆరాధన అయితే పెట్టుకుంటున్నాము. క్రిస్మస్ పండగకి అత్తమ్మోళ్ళు, మా మరిదోళ్ళు, మా ఆడబిడ్డోళ్ళు అందరూ వచ్చారు కదా. ఇక కుటుంబ ప్రార్థన ఇక సంవత్సరంలో ఆఖరి రోజులు ఇక 2-3 రోజులే ఉంది కదా, కుటుంబ ఆరాధన కూడా పెట్టుకుందాము, అత్తమ్మోళ్ళు కూడా వచ్చారు కదా అనుకొని అప్పటికప్పుడు నిర్ణయం తీసుకున్నాము. తీసుకొని ఆరాధన అయితే పెట్టించుకుంటున్నాము మా గృహంలో. ఇక వంటలు వండుతానికైతే మా అక్క అయితే వచ్చింది. మా అక్కోళ్ళు, మా చెల్లెళ్ళు, మా బాబాయ్ వాళ్ళు, మా మేనమామ వాళ్ళు, వాళ్ళందరూ అయితే పొద్దున పూట ఫోన్ చేసాం, పాపం మధ్యాహ్నానికి అయితే వచ్చేసారు. అనుకోలేదు మేము అసలు ప్రార్థన పెట్టుకుంటామని. ఇక అప్పటికప్పుడు పిల్లలు మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోతారు, ఎవరు ఉండరు, తర్వాత పెట్టుకున్నా అని ఇక అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని అప్పుడప్పుడు మా మామయ్య కానీ మా బాబాయ్ వాళ్ళకి చేసే, మా అక్కయ్య చేస్తే పిల్లలు అక్కయ్య కూడా వచ్చింది. అక్క మరి వంటలు వండాలి రా అంటే పాపం 2 అయ్యాలకు వచ్చి ఒక 100 మంది దగ్గర అయితే మేము భోజనాలు పెట్టుకున్నాం. ఆరాధన వచ్చిన వాళ్ళకైతే భోజనాలు అయితే పెట్టలేదు, కానీ మా ఇంటికి వచ్చిన చుట్టాల వరకు అయితే భోజనం సిద్ధపరచుకున్నాం. ఇక మా ఇంట్లో చెప్పిన వాళ్ళందరూ వచ్చారండి. సంఘం కూడా మరి అప్పటికప్పుడు గుళ్ళో కూడా అనౌన్స్మెంట్ చేసాం, కానీ సోమవారం అని చేసాం మేము. శుక్రవారం ప్రేయర్ పెట్టుకునే వాళ్ళకి చాలామంది పాపం మేము పిలవలేదు, వాళ్ళు రాలేదు, కానీ చాలామంది వచ్చారు. పిలవకుండా అప్పటికప్పుడు తెలిసినా కానీ చాలామంది వచ్చారు. బాగా జరిగిందండి అసలు మా కుటుంబంకి. ఆరాధనకు వచ్చిన వాళ్ళందరికి కూడా మరి దేవుని దయలో మీ అందరికి కూడా కృతజ్ఞతాస్తుతులు చెప్పుకుంటున్నాను. నా కుటుంబానికి, ఆ ప్రార్థనకు వచ్చిన వారు అందరికి కూడా. అలాగే అప్పటికప్పుడు అనుకున్నా కానీ బాగా జరిగింది. వాక్యం కానీ, దైవజనులు చెప్పిన వాక్యం కానీ, వచ్చిన సంఘ బిడ్డలకు కానీ అనుకోని రీతిగా అయితే బాగా జరిగింది. అక్కోళ్ళు వచ్చారు, అటు అత్తమ్మోళ్ళు వచ్చారు. అసలు ఇంటి నిండా ఏందో ఒక ఫంక్షన్ లాగైతే జరిగిపోయింది. ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగింది మా కుటుంబంలో. దేవుడు మరి ఈ సంవత్సరంలో అయితే సంవత్సరం అంతా కాచి కాపాడాడు. మరి ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు ఉన్నా కానీ, సమస్యలు ఉన్నా కానీ, చదువుల విషయంలో కానీ, ప్రతి ఒక్క విషయంలో దేవుడైతే మమ్మల్ని ఎంతగానో ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని వచ్చినా కానీ దేవుడు ఆరోగ్య విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా దేవుడు మమ్మల్ని ముందుకైతే రానిచ్చి మరొక సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాడు. మేమని మేము కృతజ్ఞత కూడి పెట్టుకుంటున్నాం. ఇది బాగా జరిగింది. అందరికి కూడా thanks, వచ్చిన వారందరికి కూడా thanks అండి.